ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు శేషప్ప కవి రచించినటువంటి నరసింహ శతకంలో పదిహేడవ పద్యాన్ని చూస్తున్నాం. భుజబలంబున పెద్ద పులుల చంపగవచ్చు, పాము కంఠము చేత బట్టగవచ్చు, బ్రహ్మరాక్షస కోట్ల పారద్రోలగవచ్చు, మనుజుల రోగముల్ మాన్పవచ్చు, జిహ్వకిష్టము కాని చేదు మృంగగవచ్చు, పదను ఖడ్గము చేత నదుమవచ్చు, కష్టముందుచు ముండ్ల కంపలో జొరవచ్చు, తిట్టుబోతుల నోళ్ల కట్టవచ్చు, పొడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలిపి సజ్జనుల జేయ లేడంత చతురుడైనా. పొడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలిపి సజ్జనుల చేయలేడంత చతురుడైనా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధర్మపురి లక్ష్మీనరసింహస్వామిని గురించి రచించినటువంటి శతకం ఇది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ ధర్మపురి లక్ష్మీ నరసింహ, ఈ లోకంలో అన్నిటికంటే కష్టమైన పని ఉపదేశం చేత దుర్జనులను సజ్జనులుగా మార్చడము అనేది. ఈ పని ఎంత జ్ఞానికైనా సాధ్యమయ్యేది కాదు. ఏ విధంగానంటే, భుజబలంబున పెద్ద పులుల చంపగవచ్చు, భుజబలం చేత పెద్ద పులుల్ని సంహరించవచ్చు, పాము కంఠము చేత పట్టగవచ్చు. వడి తెలుసుకుంటే వాటము తెలుసుకొని మహాసర్పాన్ని సైతం చేతితో కంఠం దగ్గర పట్టుకొని ఆడించవచ్చు. కోట్లాది బ్రహ్మరాక్షసులను సైతం తెలివితో పారద్రోలవచ్చు. మానవుల మాయరోగాలను సైతం మందుతో మాన్పవచ్చు. బ్రహ్మరాక్షస కోట్ల పారద్రోలగవచ్చు, మనుజుల రోగముల్ మాన్పవచ్చు. జిహ్వకిష్టము కాని చేదు మృంగగవచ్చు. నాలుకకు ఇష్టం లేకపోయినా అతి కష్టంగానైనా చేదుగా ఉన్నటువంటి పదార్థాన్ని మింగవచ్చు. పదునైన కత్తిని చేతితో అదిమి పట్టవచ్చు. పదను ఖడ్గము చేత నదుమవచ్చు. బాగా వాడి అయినటువంటి ఖడ్గాన్ని కూడా బలంగా చేత్తో అణిచివేయవచ్చు. మానవుల మాయరోగాలని మాన్పించినట్టుగానే పదునైన ఖడ్గాన్ని కూడా అదిమివేయవచ్చు. కష్టమైన నేర్పుగా ముళ్లకంపలో దూకవచ్చు. కారు కూతలు కూసే వదరబోతుల యొక్క నోళ్లను ఏదో విధంగా మూయించవచ్చు. కానీ దుర్మార్గులను మంచి మాటలతో మాత్రం మార్చలేము ప్రభు అంటున్నాడు కవి. పైన చెప్పినవన్నీ అత్యంత దుస్సాధ్యము, కష్టసాధ్యము అయినప్పటి పనులైనా వాటన్నిటినీ ఏదో విధంగా సాధించవచ్చు గాని దుర్మార్గుని సన్మార్గంలో పెట్టడం మాత్రం సాధ్యం కాని పది అని కవి భావన. భర్తృహరి సుభాషితం చదివిన వాళ్ళకి లభేత సికతాసు తైలమపి యత్నతః పీడయన్ అనేటటువంటి సంస్కృత శ్లోకానికి తెలుగు అనువాదం మనం చదువుకుని ఉన్నాం. తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు అనేది తెలుగు అనువాదం. ఇది క్లుప్తంగా కష్టపడితే ఇసుకలో నుంచి నూనెనైనా తీయవచ్చు గాని, తిరిగి తిరిగి ఎండమావిలో నీటినైనా సాధించవచ్చు గాని, వెతికితే కుందేటి కొమ్మునైనా పట్టుకోవచ్చు గాని కలుని మనసుని మాత్రం రంజింపచేయలేము అన్నాడు భర్తృహరి. ఇదిగో ఈ పద్యకవి అంటే ఈ శతక కవి అదే భావాన్ని తన పద్యంలో నిరూపించాడు. స్వస్తి.